హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి train journey. Last month May నెల ముప్పయో తేదీ అనగా ఫ్రైడే రోజు మేము ఫ్యామిలీతో అయితే తిరుమల శ్రీ శ్రీవారి దర్శనానికి అయితే వెళ్ళాం కదా. మరి లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం అయితే మేము తిరుమల దర్శనానికి అయితే వెళ్ళలేదండి. పిల్లలకు ఎగ్జామ్స్ ఉండడం వల్ల మాకు హాలిడేస్ కూడా సెట్ అవ్వలేదన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే మిస్ అయ్యాము శ్రీవారి దర్శనానికి. అటు పోయిన సంవత్సరం అయితే వెళ్ళామన్నమాట. కానీ ఆయన దర్శన భాగ్యం ఎప్పుడు కలుగుతుందో మనకు రాసి పెట్టినప్పుడే మనం వెళ్ళగలం, అంతే కదా. మరి శ్రీవారి దర్శనానికి అయితే మే నెల ముప్పై తేదీ అనగా ఫ్రైడే రోజు అయితే ఫ్యామిలీతో వెళ్ళాము. మరి ట్రైన్ జర్నీ ఎంతమందికి ఇష్టము? ఇక్కడి నుంచి మా సారు కారు తీసుకెళ్దామంటారు, కానీ నాకు లాంగ్ జర్నీ కార్ అంటే అస్సలు పడదు, పైగా వామిటింగ్స్ అవుతాయి. నాకు పెద్దగా ఇష్టం ఉండదండి లాంగ్ జర్నీ కార్లో. కాబట్టి ట్రైన్ జర్నీ చాలా ఇష్టపడతాను అనమాట. మనకు బస్ జర్నీ కూడా కాలు వాపులు వచ్చేస్తాయి. బస్సులో మనము ఇరుగ్గా కూర్చుంటాం కదా, కాలు వాపులు వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మాకు కడప, దాదాపు కడపకు రీచ్ అయ్యామన్నమాట. మన కర్నూలు నుండి వర్షం అయితే లేదు, కానీ కడప దగ్గర కడప అటు సైడు మనకు వర్షం, ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ తిరుమలలో తిరుపతిలో లేదండి వర్షము. నాకు వర్షం అంటే చాలా ఇష్టము. ఈ మధ్యలో రైన్ సీజన్లో వర్షం కోసం వెయిట్ చేస్తున్నాను చెప్పాలంటే. వర్షంలో తడవాలంటే చాలా ఇష్టం అండి. నేను తిరుమలకు వెళ్ళకముందుకే వర్షం అయితే ఇదివరకు పడింది, కానీ మరి తిరుమల వెళ్ళేది ఉంది కదా, మళ్ళీ ఫీవర్తో పడిపోతే కష్టం అనేసి నేను తడవలేదు. అంటే మొహమాటంగా మొహమాటం లేకుండా చెప్తున్నాను అనమాట. నాకు ఇలా వర్షంలో తడవాలంటే చాలా ఇష్టము. చిన్న చిన్న సంతోషాలు కదండి. అలాగే నేను షార్ట్ వీడియో పెట్టాను. ఈ సాంగ్కి త్రిష గారి సాంగ్ అయితే యాడ్ చేసి షార్ట్ వీడియో పెట్టాను. చూడండి, చిన్న పిల్లలాగా ఎలా చేస్తున్నాను. ట్రైన్లో అయితే అందరు చూస్తూ ఉన్నారనమాట. అయినా వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు అనుకుంటే మనం చిన్న చిన్న సంతోషాలు మిస్ అవుతాం కదా, అంతే కదా. చూడండి, నేనైతే ఇంకా వర్షం అంటే మాకు లోపల కూడా వర్షం వస్తుంది, అయినా కూడా పర్లేదు, ఎంజాయ్ చేశాను. తిరుమలకైతే తిరుపతికి అయితే రీచ్ అయ్యామండి. ఇది వచ్చేసి మేము తీసుకున్న రూమ్ అనమాట. మాకు రూమ్ వచ్చేసి త్రీ థౌజండ్. ఏంటంటే మాకు రూమ్ పైన మా సార్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, కింద కూడా ఉన్నారు. తను బిజినెస్ పరంగా తిరుమల తిరుపతిలో తన ఫ్రెండ్స్ ఉన్నారు. మాకు రూమ్స్ తీసి పెట్టారు, కానీ మెయిన్ ఏంటంటే పిల్లలు ఇబ్బంది పడకూడదు అనేసి తను అన్ని ఫెసిలిటీ ఉండేలాగా తీసుకుంటారనమాట. మేము వచ్చేసి ఏంటంటే మాకు సోఫా కూడా ఉంది కాబట్టి స్పెషల్గా బెడ్ కూడా వేయించేసుకున్నాము. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ టీ అనమాట. కొన్ని కొన్ని బిట్స్ మిస్ అయ్యాయి. నేనైతే మార్నింగ్, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. టీ తాగేసి నెక్స్ట్ మా సారు టిఫిన్ తీసుకొచ్చారనమాట.
మా సార్ టిఫిన్ తీసుకొచ్చారు. అలాగే మాకు మేము తీసుకున్న హోటల్ రూమ్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా మనకు అంటే వాళ్ళు మనకు ఫ్రీగానే అంటే టిఫిన్స్ అన్నీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చారు. పొంగల్, అలాగే పూరి, ఒక ఇడ్లీ, ఒక వడ. చూసారు కదా ఇక్కడ కనిపిస్తుంది చట్నీ, సాంబారు, సింగిల్ ఇడ్లీ, సింగిల్ వడ, సింగిల్ పూరి అండి. అన్నీ సింగిల్గా అనమాట, పొంగల్ అనమాట. ఇంకా టిఫిన్ వాళ్ళు తీసుకొచ్చారు, అలాగే మా సార్ కూడా తీసుకొచ్చారు. మళ్ళీ పిల్లలు ఇష్టంగా తింటారనేసి ఇక్కడ వచ్చేసి మళ్ళీ మా సార్ వచ్చేసి పూరి దోశ తీసుకొని వచ్చారు. మా అబ్బాయికి ఎక్కువగా పూరి ఇష్టం అండి. కాకపోతే వాడు ఈ మొన్న పూరి సరిగ్గా తినలేదు. ఇంకా నేనే మామూలుగా నేను ఆయిల్ ఫుడ్ తినను, సర్లే అనేసి వాడు తినలేదు. నేనైతే పూరి తినేసి దోశ తిన్నాము. ఇది వచ్చేసి మేము ఇంకా కొండపైకి అయితే రెడీ అయిపోయి వెళ్తున్నామండి. చూసారు కదా మనకు తిరుమల పైన కొండలు ఎలా ఉంటాయి, ఘాట్ రోడ్ కదండి అంతా. కాకపోతే మనకు వెళ్ళే ముందు ఎక్కువ ఘాట్ రోడ్ ఉంటుంది, దిగేటప్పుడు తక్కువే. కాకపోతే దిగేటప్పుడు మనకు ఎక్కువ అంటే కొండలు ఇవన్నీ మనకు తక్కువనే కనిపిస్తాయి. కాకపోతే ఎక్కువ మలుపులు ఉంటాయి అన్నమాట దిగే ముందు. ఇంకా మరి మేము కొండపైకి అయితే రీచ్ అయిన తర్వాత ఇక్కడ సపరేట్గా ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. స్వామి భోజనం తినొచ్చు, కాకపోతే పిల్లలు ఇంకా వద్దన్నారు. చూడండి ఇక్కడ వచ్చేసి పిల్లలు వచ్చేసి గోబీ రైస్ ఆర్డర్ చేసుకున్నారు. నేనైతే మష్రూమ్ రైస్, నేను ఎక్కువ మష్రూమ్ తీసుకుంటా అండి. ఇవన్నీ మనం గోబీ రైస్ అవన్నీ మంచిది కాదు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది కొన్ని కొన్ని బిట్స్ మిస్ అయ్యాయి, అటు ఇటు అవుతున్నాయి, ఏమనుకోకండి. ఇది వచ్చేసి శ్రీ మేము శ్రీవారి పాదాలు శ్రీవారి పాదాలు చూసే చూడడానికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఈ బిట్టు మిస్ అయిందనమాట, మధ్యలో కలిసింది, అందుకే ఇది మధ్యలో యాడ్ అయింది. శ్రీవారి పాదాలు చూడడానికి వెళ్తూ ఉన్నామన్నమాట. కానీ ఇరువైపులా కొండలు, చెట్లు, చాలా ప్రశాంతంగా ఉందండి. చూస్తారు కదా శ్రీవారి పాదాలు పైన సాక్షాత్తు ఆ ఏడుకొండల స్వామి మొట్టమొదటిసారిగా అడుగుపెట్టిన ఆ కొండలపైన మొట్టమొదటిసారిగా అడుగు పెట్టారండి, పాదం పెట్టిన ప్రదేశం అది. నెక్స్ట్ వచ్చేసి మనకు అదే ఇప్పుడు గుడి ఉంటుంది కదా, గర్భగుడి, అక్కడ గుడిలో పెట్టిన రెండవ పాదం అన్నమాట. మరి శ్రీవారు ఫస్ట్ టైము కాలు మోపిన ప్రదేశం ఇది. ఎంతమంది చూశారు, ఎంతమంది చూడలేదు? అందరూ ఇంటర్నేషనల్ టెంపుల్ కదండి, చాలా మటుకు అందరూ చూసింటారు. మరి మేమైతే అక్కడికి వెళ్ళేసి ఇక్కడ దీపాలు ప్రమిదలు తీసుకున్నాము వెలిగించడానికి. మనకు దీపాలు అయితే మనకు శ్రీవారి పాదాల దగ్గర వెలిగించకూడదు, అక్కడ నో అలో, ఎందుకంటే చాలా ఇరుగ్గా ఉంటుంది, హైట్లో ఉంటుంది కాబట్టి. చూసారు కదా ఇరువైపులా ఇలా ఉంటుందన్నమాట. మేము కింది సైడ్ దీపాలు వెలిగించాలి ఎవరైనా సరే, అది అందరికీ తెలిసిన విషయమే. చూడని వాళ్ళు ఎవరు ఉండరు, తిరుమల తిరుమల చూడని వాళ్ళు ఎవరు ఉండరు.
ఆ ఏడుకొండల స్వామిని చూడని వాళ్ళంటూ ఉంటారా చెప్పండి. ఇక్కడ వచ్చేసి శ్రీవారి పాదాలు. కాకపోతే నేను తీసాను, సరిగ్గా క్లారిటీగా వచ్చిందో లేదనేది నాకు తెలీదు, వీడియో అయితే తీశాను. మరి అందరూ శ్రీవారి పాదాలు చూసింటారు. మరి సాక్షాత్తు ఆ స్వామి అడుగుపెట్టిన ప్రదేశం, ఫస్ట్ అడుగుపెట్టిన పాదం కదండి. చూసారు కదా ఎంత హైట్లో ఉందంటే అంత హైట్లో ఉంది. ఇక్కడ వచ్చేసి అడవి ఉడత. ఇక్కడ ఒక చిన్న అడవి ఉడత, పెద్ద అడవి ఉడత ఉందన్నమాట. చూడండి, రెడ్గా రెడ్ కలర్ కనిపిస్తుంది కదా. చూడండి, అడవి ఉడత అంటే అది చాలా పెద్దగా ఉంది. అవి రెండు ఆడుకుంటూ ఉన్నాయన్నమాట. చాలామంది వీడియోస్ తీస్తున్నారు. నేను తీయలేదు, మా సారు ఒకసారి తీయి అనేసి అంటే తీసాను. ఇక్కడి నుంచి మనకు శ్రీవారి పాదాల పైకైతే ఇక్కడ శ్రీవారి పాదాల దగ్గర నిలబడ్డాం కదా, అక్కడి నుంచి మనకు మెయిన్ స్వామి టెంపుల్ కనిపిస్తుందండి అక్కడి నుంచి. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ మనకు శిలాతోరణం. శిలాతోరణం అనేది ఎంతమంది చూస్తారు? నెక్స్ట్ శ్రీవారి పాదాల తర్వాత శిలాతోరణం చూసామన్నమాట. శిలాతోరణం అంటే ఆర్టిఫిషియల్గా అంటే ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఏర్పడింది అనమాట. అంటే మనకు మనకు గడప ఉంటుంది కదండి, సేమ్ గడపలాగా శిలాతోరణం అనేది ఒక తోరణం టైపు ఏర్పడింది అనమాట. చూసారు కదా, ఇరువైపులా మనకు తినే తినేవన్నీ పెట్టేశారు. అది కూడా కొద్ది కొద్దిగా మిస్ అయ్యిందండి, మధ్యలో కొన్ని సపరేట్గా కలిసాయి. ఇప్పుడు కనిపిస్తున్నాయి చూడండి శ్రీవారి పాదాలు, మీకు కనిపిస్తున్నాయా? మరి శ్రీవారి పాదాలు కనిపించాయి, అందరూ దర్శనం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి శిలాతోరణం. శ్రీవారి పాదాల తర్వాత మేము శిలాతోరణానికి వచ్చేసాము. ఏం లేదండి, శిలాతోరణం అంటే చూసింటారులేండి, పైన మేము సిక్స్ ప్లేసెస్ చూసామన్నమాట. శ్రీవారి పాదాల తర్వాత శిలాతోరణం చూసాము. మనకు రాతి బండలు ఉంటాయి కదా, అవి ఒక తోరణం లాగా న్యాచురల్గా ఏర్పడాయి అన్నమాట, ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డాయి. మరి నాకు తెలిసినంతవరకు నేను చెప్తున్నాను, ఎక్కడన్నా తప్పుగా చెప్తే సారీ ఏమనుకోకండి. అదిగోండి అక్కడ కనిపిస్తున్నాయి కదా, అది శిలాతోరణం అనమాట. అంటే ప్రకృతి సిద్ధంగా ఏర్పడే ఉంటారు వాళ్ళు. ఇక్కడ మ్యాటర్ కూడా ఇచ్చారు, చాలామంది చూసింటారు. మరి మ్యాటర్ అయితే ఒకవేళ చదవాలనుకుంటే అపూర్వ శిలాతోరణం, మీరు వీడియో అనేది స్టాప్ చేసేసి చూడండి, మీకు తెలుస్తుంది శిలాతోరణం అంటే ఏంటి అసలు అనేది. మొత్తం డీటెయిల్స్ అయితే ఇచ్చారు, అక్కడ మనకు బోర్డు పెట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇలా ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ వచ్చేసి స్వామివారు అనమాట, శివయ్య ఉన్నారు. ఇక్కడ నెమళ్ళు అవన్నీ శిలాతోరణం దాటి అక్కడే టూ ప్లేసెస్ ఉన్నాయన్నమాట. శిలాతోరణం దాటి ముందుకెళ్ ముందుకెళ్తే శ్రీవారి పాదాల తర్వాత శిలాతోరణం. నెక్స్ట్ అక్కడ కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ముందుకెళ్తే అనమాట, ఇక్కడ అక్కడ శివయ్య ఉన్నారు. మేము అక్కడ నెమళ్ళు అన్నీ చూస్తూ అలాగే ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి నేను ముగ్గు పెట్టుకుంటాం కదండి, మనకు తామర తామర పువ్వులు, అలాగే హోల్స్ పెట్టేసింటారు కదా ప్లేట్స్. సెవెంటీ రూపీస్ చెప్పారండి. నేనైతే ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను, ఒక నాలుగు తీసుకున్నాను. నేను అది కూడా వీడియో చేశాను, అప్లోడ్ చేస్తాను. ఇలా నేను ముగ్గు పెట్టేటి ఒక నాలుగైతే తీసుకున్నాను ప్లేట్లు వచ్చేసి. అన్నీ చూస్తూ వెళ్తూ ఉన్నాం అనమాట. మధ్య మధ్యలో పిల్లల ఐస్ అనేసి చక్రతీర్థం అనమాట. నెక్స్ట్ వచ్చేసి చక్రతీర్థం దర్శించుకోండి దర్శించండి అని ఉంది కదా. శిలాతోరణం తర్వాత చక్రతీర్థం అంటే కొద్దిగా ముందుకు వెళ్తే అంటే అక్కడే చూడండి, ఇక్కడ కూడా దీపాలు పెట్టేశారు. మేమైతే దీపం మేము ఇక్కడ ఏం తీసుకోలేదు, ముందు సైడ్ తీసుకుని వెలిగించామన్నమాట. చూసారు కదా ఇరువైపులా షాపింగ్. ఇంకా ప్రతి టెంపుల్ దగ్గర అంతే అండి, కామన్ కదా అది. ఇంకా అన్నీ పెట్టేసింటారు, దీపాలు, పిల్లల బొమ్మలు, రకరకాలుగా తినేవి, తినుబండారాలు ఇలా అన్నీ పెట్టేసింటారు. చక్రతీర్థం అండి. శిలాతోరణం తర్వాత చక్రతీర్థం చెప్పాను కదా. శిలాతోరణం అంటే ఒక గడపలాగా ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది అనేసి. అంటే నేను చూసింది, నాకు తెలుసుకునింది, నాకు అక్కడ మాకు కొంతమంది గైడెన్స్ ఇచ్చిన ప్రకారం మీకు చెప్తున్నాను. కానీ వన్ టైమే మనకు అర్థమవుతుందిలేండి. పిల్లలు అలాగే నేను, ఇంకా పిల్లలేమో కొన్ని చూస్తున్నారు, నేను నాకు కావాల్సినవి చూస్తున్నాను. ఇక్కడ పిల్లలు క్యాప్స్ తీసుకోవాలని చూస్తారు కానీ నచ్చలేదు. చూడండి చక్రతీర్థం ఇలానే వెళ్తుంటే, కాకపోతే ఎండలు చాలా ఉన్నాయండి. ఉంట ఉంట వర్షం పడుతుంది. మేము ఇవన్నీ చూసేటప్పుడు మాత్రం ఎండ మాకు చాలా బీభత్సంగా ఉంది. స్వామి దర్శనం పోయేటప్పుడు మాత్రం లేదు. ఇవన్నీ చూస్తున్నప్పుడే ఫుల్ ఎండ ఉంది అసలు. కొద్దిగా ముందుకు నడిచేసరికి ఆయాసం వచ్చేస్తుంది, నీళ్ళు దాహం వేస్తున్నాయి. ఇక్కడైతే మేము చెరుకు రసం, అది పళ్ళ రసం తాగామన్నమాట, బత్తాయి రసం తాగాము. అడుగడుగునా మాకు దాహం వేస్తూనే ఉంది. కూల్ డ్రింక్స్ తాగుతున్నాము, అలాగే చెరుకు రసాలు, అలాగే పళ్ళ రసాలు, మామూలుగా మాజా ఇలాంటివి ఉంటాయి కదా. ఫైనల్గా మాజా ఇలాంటివి కూడా నేను తాగను, ఎందుకంటే అవన్నీ మనకు కెమికల్స్ కాబట్టి. కానీ ఇలా పోయినప్పుడు తప్పదండి, ఆ ఎండలకు తట్టుకోలేక మనకు చల్లగా ఏముంటాయో అవి తాగాలనిపిస్తుంది. కానీ ఏజ్ అయిన వాళ్ళైతే నడవలేరండి, నేను నిజంగా చెప్తున్నాను. చూసారు కదా చక్రతీర్థం. శిలాతోరణం తర్వాత కొంచెం ముందుకెళ్తే చక్రతీర్థం అదే ప్లేస్లోనే రెండు కలిపి ఉన్నాయండి. ఇక్కడ చాలా హై, చాలా మెట్లు ఉన్నాయి, చాలా లాంగ్ ఉంది, నడవలేరండి. ఏజ్ అయిన వాళ్ళు మాత్రం నడవలేరు, చాలా ఆయాస పడిపోతారు, పాపం ఇబ్బంది పడిపోతారు. అక్కడ వచ్చేసి స్పెట్స్ చూసారు మా పిల్లలు. ఇంకా పిల్లలైతే స్పెట్స్ చూసారు. స్పెట్స్ అంటే వాడు తీసుకోలేదండి, ఇంకా మళ్ళీ అడిగాడుగానే తీసుకోలేదు. ఇంకా అలానే అటు ఇటు అన్నీ చూస్తూ వెళ్తూ ఉన్నాము. చూడండి స్టెప్స్ కానీ అలాగే నడిచే దారి కానీ చాలా లాంగ్ ఉంది. చక్రతీర్థం అంటారు. ఇక్కడ వచ్చేసి శివయ్య ఉన్నారు. శివయ్య స్పెషల్ అన్నమాట స్వామి. మరి స్టెప్స్ స్టెప్స్ అయితే హైట్ ఉన్నాయి, డౌన్ ఉన్నాయి, అలాగే నార్మల్గా ప్లెయిన్గా కూడా ఉన్నాయి. ఇలా స్టెప్స్ వస్తాయి, కొద్దిగా మరి ప్లెయిన్ వచ్చేస్తుంది. కానీ మొత్తానికైతే నడవడానికి చాలా కష్టం అండి. ఎందుకంటే మనం పుణ్యక్షేత్రాలు అనేది వయసు ఉండగానే చూడాలి, అంతే కదా, నిజమే కదా.
నేను ఏదో చెప్తున్నాను కాదు కానీ అందరికి తెలిసిన విషయమే. మనకు ఏజ్ అయిపోతే పుణ్యక్షేత్రాలు చూడలేమండి, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లమ్స్, అలాగే నడవలేము. అందుకే మనకు వయసు ఉండగానే ప్రతి పుణ్యక్షేత్రం దర్శనం చేసుకోవాలి అనేసి అంటారు. మనకు కళ్ళు ఉండేది ఆ పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడానికే, ఆ స్వామివారిని రెండు చేతులు జోడించి మొక్కడం కోసమే, అంతే కదండి. చూడండి ఎంత డౌనర్లు ఉన్నాయంటే నిజంగా ఈ చక్రతీర్థం దగ్గర శిలాతోరణం, చక్రతీర్థం ఒకే ప్లేస్లోనే ఉన్నాయన్నమాట, రెండు కలిపి ఉన్నాయి. వీటి దగ్గర చక్రతీర్థం దగ్గర శిలాతోరణం మామూలుగా ఎంట్రన్స్లోనే ఉంది, కానీ ఈ చక్రతీర్థం నడవలేరండి, చాలా కష్టము. నేను ఎందుకంటే నేను ఫేస్ చేసా కాబట్టి నాకే చాలా ఇబ్బంది అయింది. అంటే మనకు ఫార్టీ బిలో ఉన్న వాళ్ళకి ఇంత కష్టం ఉంటే మరి ఏజ్ అయిపోయిన పర్సన్స్కి అయితే చాలా కష్టము. కానీ అక్కడ విశేషం ఏంటంటే ఏజ్ అయిపోయిన వాళ్ళు వాళ్ళు కూడా వచ్చారండి. పాపం ఆంటీ వాళ్ళు, అంకుల్ వాళ్ళు చాలా ఏజ్ పర్సన్స్ కూడా వచ్చారనమాట. అస్సలు కనిపించదు, కానీ పోయే కొద్దీ స్టెప్స్ ఉన్నాయండి, పోయే కొద్దీ స్టెప్స్ ఉన్నాయి, మెట్లు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి స్వామి శ్రీ మహావిష్ణువు అనమాట. శ్రీ మహావిష్ణువు చూస్తారు కదా, ఇక్కడ దీపాలు అయితే వెలిగించేసాము. శివయ్య ఉన్నారు, శ్రీ మహావిష్ణువు స్వామి ఉన్నారు. ఇంకా మేము శివయ్యని అయితే దర్శనం చేసుకున్నాము. వీడియో తీయనీయలేదు నేను, అందుకే వీడియో తీయలేదన్నమాట. కనిపిస్తుంది కదా మీకు చక్రతీర్థం పురోహిత సంఘం తిరుమల అంటే టికెట్స్ అవి ఇక్కడ పక్కన కనిపిస్తుంది కదా. ఇది గోపురం శివయ్య, అక్కడ స్వామివారు ఉన్నారు, ఇద్దరు ఇద్దరు ఉన్నారనమాట. వాళ్ళు వీడియోస్ తీయనీరు అనేసి తీయలేదు. ఇది వచ్చేసి మేము దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అయ్యామండి. రిటర్న్ అయ్యాము. ఇరువైపులా మనకు అన్నీ ఇంకా తినుబండారాలు ఇలా అన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా, చూస్తారు కదా. మేము మళ్ళీ శ్రీ శ్రీవారి పాదాలు దర్శనం చేసుకొని వస్తున్న తర్వాత ఇక్కడ మనకు డ్యామ్ అంటే ఇది ఈ డ్యామ్ వాటర్ నుండి మనకు అక్కడ తాగడానికి అదంతా ఉపయోగపడేది, కింద తిరుపతికి కానీ అలాగే తిరుమల కానీ, ఎందుకంటే నాకు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి మేము శిలాతోరణం తర్వాత చక్రతీర్థం దర్శించుకున్న తర్వాత పైకి ఇది వచ్చేసి టెంపుల్. నేను బోర్డు చూసి చెప్తానండి, మేము ఇంకో టెంపుల్ ఉంది, నాకు బోర్డు చూస్తే గుర్తొస్తుంది అనమాట. ఫస్ట్ టైం కదా అంత గుర్తులేదు. ఇది మూడో ప్లే నాలుగో ప్లేస్ అనమాట. చూస్తారు కదా, ప్రతి చోట ప్రతి టెంపుల్ చోట ఇరువైపులా ఇలా పెట్టేశారు. ఇక్కడ ఆర్టిఫిషియల్ బల్లులు అనమాట. మా అమ్మ అయితే భయపడుతూ ఉంది ఈ ఆర్టిఫిషియల్ బల్లులు చూసి. అంటే అంత చూడ్డానికి రియల్గా అనిపించి అనిపిస్తుంది కదా, భయమేస్తుంది అనమాట. ఆ అమ్మాయి భయపడుతుంది. చూడండి ఈ టెంపుల్ వచ్చేసి మనకు నాగార్జున గారి మూవీ ఏదో చెప్పారు, నాకు సడన్గా గుర్తు రావట్లేదు. నమో వెంకటేశ మూవీ ఉంది కదండి, ఆ మూవీ తీశారంట. ఈ టెంపుల్ ఈ టెంపుల్ విశిష్టత కూడా అదే అనేసి అన్నారు. ఇక్కడ వచ్చేసి స్వామివారు హనుమాన్ హనుమంతుని అయితే మేము ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకు ప్రదక్షిణ చేస్తున్నాము, దర్శించుకున్నాం అనమాట. అక్కడున్న స్వామివారు మాకైతే బొట్టు పెట్టేశారు. ఇదేనండి మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్. కాకపోతే మనకు టెంపుల్ అస్సలు వీడియో తీయనీరు, తెలుసు కదా అందరికీ. కొన్ని టెంపుల్లో అలో చేస్తారు, ఇలా పెద్ద పెద్ద టెంపుల్స్లో తీయరు, మొబైల్స్ తీసుకుంటారు. ఇక్కడ వచ్చేసి జీవ సమాధి, ఆయన పేరు కూడా ఏదో చెప్పారు, మీకు వీడియోలోనే కనిపిస్తుంది. మేము వస్తూ వస్తూ లస్సీ అయితే తాగామన్నమాట. చూడండి ఇక్కడ వచ్చేసి శంకు శంకువులు, దక్షిణామూర్తి శంకువు, ఇలా రకరకాల శంకువులు ఉన్నాయి. నేను దక్షిణామూర్తి శంకువు తీసుకుందాం అనుకున్నాను, మనం ఇంట్లో పెట్టి పూజిస్తే మంచిది కదా, కాకపోతే తీసుకోలేదండి. నెక్స్ట్ టైం అయినా చూడాలి, చాలాసార్లు అనుకుంటున్నా కానీ తీసుకోలేకపోయాను. చూడండి స్టెప్స్ అయితే ఇక్కడ కూడా స్టెప్స్ చాలానే ఉన్నాయి, ఎక్కి రావాలంటే చాలా కష్టం అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము ఇప్పుడు త్రీ ప్లేసెస్ అయ్యాయి కదా, త్రీనా ఫోర్ అయ్యాయి, త్రీ ప్లేసెస్ అయ్యాయి, ఫోర్ ప్లేసెస్ అయ్యాయి. ఇందాక చెప్పాను కదండి జీవ సమాధి అయ్యారనేసి, హతిరామ్ హతిరామ్ గారు జీవ సమాధి అయ్యారనమాట. ఆయనని బేస్ చేసుకొని నాగార్జున గారు నమో వెంకటేశ మూవీ తీశారు. ఈ టెంపుల్ పేరు వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట. అంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి అవతారమైన, అలాగే వేణుగోపాల స్వామి శ్రీకృష్ణ అవతారమైన కాబట్టి ఈ టెంపుల్కి వేణుగోపాల స్వామి అనేసి ఆయన పేరు, స్వామివారి పేరు వేణుగోపాల స్వామిగా పిలువబడుతున్నారు. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మేము నెక్స్ట్ వచ్చేసి ఆకాశగంగ, ఆకాశగంగకి స్టార్ట్ అయ్యామన్నమాట. చూస్తారు కదా, ఆకాశగంగ కూడా చాలా మెట్లు ఉన్నాయన్నమాట, కనిపిస్తుంది చూడండి ఆకాశగంగ ఉద్యానవనం అనేసి. మేము అన్నీ చూస్తూ ఇంకా ప్రతి చోట మనకి ఇరువైపులా ప్రతిదీ పెడతారు కదండి, తినుబండారాలు, సంథింగ్ మనం తీసుకున్న వస్తువులు అన్నీ ఇలాగే చూసారు కదా, కనిపిస్తుంది కదా. ఇంకా నేనైతే వాయిస్ ఇవ్వాలంటే కూడా ఏమి ఇవ్వాలో కూడా అర్థం కావట్లేదు. చూసేసేయండి. ఇంకా మనం తీసుకున్న ఐటమ్స్, వస్తువులు సంథింగ్ అన్నీ పెట్టేశారు. ఇంకా కాకపోతే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇవన్నీ మేము శ్రీవారి దర్శనం తర్వాతే చూసామండి. దర్శనం అయిపోయాక మాకు దర్శనం సాటర్డే నైట్ అయిపోయింది కదా, సండే చూసామన్నమాట. సండే మార్నింగ్ యథావిధిగా మేము ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి ఈ సిక్స్ ప్లేసెస్ చూసామన్నమాట. మనకి ఇది వచ్చేసి ఐదో ప్లేస్, ఏది ఆకాశగంగ. ఆకాశగంగ ఐదో ప్లేస్. శ్రీవారి పాదాలు అయిపోయాయి, శిలాతోరణం అయిపోయింది, చక్రతీర్థం అయిపోయింది, అలాగే వేణుగోపాల స్వామి టెంపుల్ అయిపోయింది. వేణుగోపాల స్వామి టెంపుల్లో హతిరాజ్ హతిరాజ్ హతిరామ్ గారు జీవ సమాధి అయ్యారు. నమో వెంకటేశ మూవీ తీశారు, అతన్ని బేస్ చేసుకొని అని చెప్పాను కదా. మరి నాకు తెలిసినంత తెలిసినంత వరకు చెప్పాను, ఎక్కడైనా తప్పులుంటే ఏమనుకోకండి.
మరి ఎంతమంది చూసారు ఈ ప్లేసెస్? చూసారు కదా ఆకాశగంగా. ఆకాశగంగా ఇందాక మనకు చిన్న హనుమాన్ కనిపించారు, బాల హనుమాన్. మనకు ఇక్కడ కూడా మనకు రుద్రాక్షలు అవి ఇవి మొత్తం పెట్టి అమ్ముతున్నారనమాట. రుద్రాక్షలు అయితే పచ్చివి ఉన్నాయండి, పచ్చివి ఉన్నాయి, అలాగే డ్రై అయిపోయినవి ఉన్నాయి. మనకు మరి ప్యూర్ ఒరిజినల్ రుద్రాక్షలు అయితే మనకు రుద్రాక్షలు కూడా వాటిలో కూడా మనకు రెండు ముఖాల రుద్రాక్ష, ఒక్క ఒక ముఖం రుద్రాక్ష ఇలా ఉంటాయి. ఒక్కోటి ఒక ఫలితాన్ని ఇస్తుంది, అది అందరికీ తెలియదు. నేను వాటి మీద కూడా వీడియో చేస్తాను. చూశారు కదా ఆకాశగంగా ఇక్కడికి రీచ్ అయ్యామన్నమాట. శ్రీ అంజనాదేవి, ఇక్కడ వచ్చేసి అంజనాదేవి ఉంది అన్నమాట, చిన్నగా టెంపుల్. మేము ఇక్కడికి వచ్చేసి ఇక్కడ వాటర్ వాటర్ బాటిల్ కోసం వాటర్ బాటిల్ తీసుకున్నాము. వాటర్ బాటిల్ వచ్చేసి ట్వంటీ రూపీస్. మరి ఆకాశగంగ దగ్గర వాటర్ బాటిల్ ఎందుకు తీసుకున్నామంటే, మేము ఆకాశగంగ మీకు ఇప్పుడు కనిపిస్తుంది. మేము అక్కడ వాటర్ తీసుకోవడానికి రెండు బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఈచ్ వచ్చేసి ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అనమాట. అలా టూ బాటిల్స్ తీసుకున్నాము, మమ్మీ వాళ్ళకి ఒకటి, మాకు ఒకటి. అలాగే మేము తీసుకున్న వాటిలో కూడా ఇంకా తెలిసిన వాళ్ళకి ఇవ్వచ్చు వాటర్ అనేసి టూ బాటిల్స్ చూసి తీసుకున్నాము. చూడండి మీకు ఆకాశగంగ వాటర్ ఎలా కనిపిస్తుందో, చాలా హైట్లో నుండి పైనుంచి మనకు వాటర్ వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ వాటరు అక్కడైతే స్నానం చేస్తున్నారనమాట అందరూ. ఆకాశగంగ దగ్గర చాలా డౌన్గా ఉంది, హైట్ నుంచి మీకు కనిపిస్తుంది అనమాట. మనకు పైనుంచి కూడా వాటర్ అనేది వస్తూ ఉంది. ఇలాంటి చోట మనము వాటర్ తాగడము ఇలా చేయడం వల్ల మనకు ప్రతి తిరుమల చూసారు కదా, తిరుమల తిరుపతి దేవస్థానం ఆకాశగంగ స్థల పురాణం. ఇది కూడా మీరు వీడియో అనేది స్టాప్ చేసి చదవండి, మీకు డీటెయిల్స్ మొత్తం ఉంటాయి. మరి ఈ ఆకాశగంగ వాటర్ అయితే మేమైతే మొహం కడుక్కొని అలాగే తల మీద చల్లుకొని ఒక త్రీ టైమ్స్ తాగామండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. అసలు మనకు ఎంత టేస్ట్ ఉన్నాయంటే అంత టేస్ట్, చాలా ప్యూరిటీగా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. మనకు ఎన్నో చెట్లు తగులుతూ ఎన్నో రకరకాల వనమూలికలు తగులుతూ వస్తూ ఉంటాయి కదండి నీరు. మరి చాలా హెల్త్కి మంచిది కూడా కదా. మనము అడవిలో వచ్చే నీరు కదా అనుకుంటాము, మరి తిరుమల కొండలలో రకరకాల వనమూలికలు రకరకాల ఔషధ గుణాలు ఉన్న చెట్లు ఉంటాయి కదా. మరి అన్ని చెట్లు తగులుతూ వచ్చిన వాటరు మనకు ఎంత ప్యూరిటీగా ఉంటాయి, ఎంత మంచిది అది మనం సైన్స్ పరంగా కూడా ఆలోచించాలి, తెలిసిందే కదా. మరి మేము ఆకాశగంగా దగ్గర మేము వాటర్ అయితే తీసుకున్నాము, తాగేసాము. అలాగే రెండు బాటిల్స్ వాటర్ అయితే తీసుకున్నాము. రిటర్న్లో వచ్చి మళ్ళీ రిటర్న్ బయలుదేరే బయలుదేరాము. అక్కడ బజ్జీ తీసుకున్నారనమాట, బ్రెడ్ బజ్జీ అలాగే ఆని ఆనియన్ బజ్జీ ఇలా తీసుకున్నారు. నెక్స్ట్ మేము ఇంకా అక్కడ బజ్జీ తినేసి నెక్స్ట్ వచ్చేసి పాప వినాశనం అని వినాశనం మనకు చాలామంది చూసింటారు. నేనైతే చాలాసార్లు వెళ్ళాను. మరి పాత రోజులలో అయితే మనకు అక్కడ మనకు పా సరిగ్గా లేదనమాట. ఇప్పుడు అంతా మనకు నీట్గా ఏర్పాట్లు అయితే చేశారనమాట. మరి ఎంతమంది చూశారు? మేమైతే ఇక్కడ కూడా మేము అంటే పిల్లలు ఇంకా ప్రతి చోట ఎండలు ఎక్కువ ఉన్నాయి కదండి, కనిపిస్తుంది కదా మీకు.
ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఈ పాప వినాశనం అనేసి. మరి చాలామంది చూసింటారు, చాలామంది దర్శనం చేసుకుని ఉంటారు, అక్కడ స్నానాలు చేసింటారు. మరి అక్కడ ఉన్న గంగని ఇంటికి తీసుకొచ్చింటారు. మరి మేము కూడా అక్కడ కూడా ఒక మళ్ళీ టూ బాటిల్స్ తీసుకున్నాము. సేమ్ ప్రతి చోట బాటిల్స్ అయితే పెట్టారండి, మ్యాక్సిమం పెడతారు, ఎందుకంటే వాటర్ తీసుకెళ్తారు కాబట్టి. మరి ఇక్కడ కూడా చాలా లాంగ్ ఉంటుంది, స్టెప్స్ ఉన్నాయి. కొద్దిగా ఏజ్ పర్సన్స్కి అయితే కష్టమే. చాలా ఎండలు ఉన్నాయండి, చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయి. చూడండి కనిపిస్తుంది. ఫైనల్గా మేమైతే రీచ్ అయ్యామన్నమాట. మేము దారిలో వెళ్తూ ఇంకా మేము ఇంకా లాస్ట్ ప్లేస్ కదండి, ఇంకా దారిలో వెళ్తూ వెళ్తూ పిల్లలు ఇక్కడైతే మేము పనసపండు తీసుకున్నాము. పనసపండు నాకు చాలా ఇష్టము. ఇవి ఏంటో నాకైతే తెలీదు, ఇవి ఫ్రూట్సే, ఫ్రూట్స్ కాదు, సారీ సారీ ఇవి మామూలుగా మనకు పగడాలు అవి ఉంటాయి కదా, మనము వేసుకుంటాము. ఇంకా అన్ని దర్శనం అయితే అయిపోయాయి. నైట్ అండి ఇది, ఇది వచ్చేసి సండే, సాటర్డే మాకు దర్శనం అయిపోయింది. సండే మార్నింగ్ అంతా మేము ఈ సిక్స్ ప్లేసెస్ చూసాం కదా. మార్నింగ్ అంతా సండే మార్నింగ్ అంతా సిక్స్ ప్లేసెస్ చూసాం కదా. మళ్ళీ సండే నైట్ అనమాట. మేమైతే మళ్ళీ భోజనానికి అయితే వచ్చేసాము, స్వామివారి భోజనానికి అయితే వచ్చేసాము. నైట్ టైంలో నేనైతే షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, చూసారు కదా. స్వామి దర్శనం మనకు గోపురం అంతా కనిపిస్తుంది. కొన్ని బే కొన్ని వీడియోస్ మధ్య మధ్యలో అటు ఇటు అయ్యాయి, ఏమనుకోకండి. మేము దారిలో ఇక్కడ వాటర్ అయితే తీసుకున్నామండి. ఈ పాప వినాశనం దగ్గర కనిపిస్తుంది కదా, చాలా బాగా ఏర్పాటు చేశారనమాట. లా పాత రోజులలో అయితే ఇంత లేదు, ఈ మధ్యలో అన్నీ చేశారు కాబట్టి నీట్గా ఉంది. చూడండి కొంతమంది అయితే అక్కడ స్నానాలు చేసేస్తున్నారు. మేమైతే ఒక తడిచాము, తడిచేసి మళ్ళీ ఇంకా బాటిల్తో నీళ్ళు తీసుకొని వచ్చేసామన్నమాట. చాలా పవిత్రమైన ప్లేసెస్ కదండి, మరి అందరూ చూసింటారు. ఇంకా ఫైనల్గా మేమైతే ఇంకా కాసేపు ఉండి అక్కడ మళ్ళీ పక్కన స్వామివారిని మొక్కుకొని బయటకైతే వచ్చేసామన్నమాట. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి. ఇక్కడ కూడా మనకు సరిగ్గా నాకు కనిపించట్లేదు, తీసాను కానీ టెంపుల్ పేరు సరిగ్గా గుర్తులేదు. పక్కన మీకు ఎవరికైనా పేరు గుర్తుంటే ఎవరైనా కామెంట్ చేయండి, పాప వినాశనం దగ్గర పక్కన టెంపుల్ ఏంటి అనేసి. ఇంకా చూడండి మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు స్టెప్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా రిటర్న్ వచ్చేసాము. ఇది మళ్ళీ నైట్, సండే నైటు టెంపుల్ ముందర అనమాట. అంటే మేము భోజనం చేసేసి వెంగమాంబ అన్నదానం అన్న సత్రం ఉంది కదా, వెంగమాంబ అన్న సత్రము భోజనం చేసామండి. భోజనం చేసి బయటకు వచ్చాము. సడన్గా ఫుల్ వర్షం పడింది. ఇక్కడంతా మనకి ఉత్సవాలు జరుగుతాయి కదండి ఈ ప్లేసెస్లో, చాలామంది చూసింటారు, ఉత్సవాలు జరుగుతాయి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చెప్పాలంటే మనకు రూమ్స్ తీసుకొని పడుకోవడం కన్నా ఇలా టెంపుల్ ముందర నిద్ర చేయాలంటే నాకైతే చాలా ఇష్టము. నిర్మోహమాటంగా చెప్తున్నా నేను, చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇట్లా బయట మనం స్వామి ముందు పడుకోవాలంటే ఎంతో అదృష్టం ఉండాలి కదండి. ఇది వచ్చేసి కోనేరు, స్వామి దగ్గర కోనేరు చాలా బాగుంటుంది అసలు. కోనేరు కూడా చూడండి, స్వామివారికి మామూలుగా మనకు కోనేరులో ఊరేగింపు అలా చేస్తారు కదా.
మాడవీధులు అంటారు కదండి, మాడవీధులు శ్రీవారి టెంపుల్ ముందర మాడవీధులలో మనకు శ్రీవారి బ్రహ్మోత్సవాలు, శ్రీవారి పూజలు అన్నీ మనకు చేస్తుంటారు. స్వామి ఇది స్వామి పక్కన కోనేరు అనమాట. పైన తిరుమలలో పక్కన మీకు స్వామి అయితే కనిపిస్తుంది, గుడి కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకు కోనేరు పక్కన, కోనేరు దగ్గర మనకు వరాహ నరసింహస్వామి ఉన్నారనమాట. అంటే మనకు ఫస్ట్ దర్శనము కింద అలివేలు మంగమ్మను అలాగే గోవిందరాజు దర్శనం తర్వాతే శ్రీవారిని దర్శనం చేసుకోవాలనేసి స్వామివారే వరం ఇచ్చారు. మరి చూసారు కదా, మనకు స్వామి పైన తిరుమలలో స్వామి ముందర చుట్టుపక్కలంతా ఇలా ఉంటుంది. పాపం చాలామంది రూమ్స్ దొరకక బయటే పడుకున్నారు. చాలా అండి, రోజుకొచ్చేసి ఒక ఇరవై వేల మందికి, ట్వంటీ థౌజండ్ మందికి మనకు దర్శనం టికెట్లు అయితే ఇస్తున్నారు. అయినా సరే మిగతా వాళ్ళు దర్శనం టికెట్లు దొరకక వెనక్కి వెళ్ళిపోయారు. మా అదృష్టం ఏంటంటే మాకు భగవంతుడు ఎక్కడైతే కష్టం పెట్టలేదండి, నిజంగా చెప్తున్నాను. అసలు మేము అనుకోకుండా ట్రైన్ ఎక్కాము, నార్మల్ ట్రైన్ ఎక్కాము, మాకు టికెట్లు దొరకడము, దర్శనం కావడము. మేము చెప్పే చెప్పాలంటే మేము ఎయిట్ థర్టీకి బయలుదేరాము, లెవెన్కి అంతా మాకు దర్శనం అయిపోయింది, ట్వెల్వ్కి అంతా బయటకు వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదంతా మనకు పైన స్వామి దగ్గర ఉన్న ప్లేసెస్. మేమైతే వెంగమాంబ అన్న సత్రానికి అయితే వెళ్తున్నాము. కనిపిస్తుంది కదా మీకు వెంగమాంబ అన్న ప్రసాదము. మేము ఇంకా తినడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మనకు ఫస్ట్ అలివేలు మంగ దర్శనము, తర్వాత గోవిందరాజు దర్శనం, తర్వాత పైన కోనేరు పక్కన మనకు వరాహ నరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవాలన్నమాట. అంటే తల నీళ్ళ అలా ఇచ్చేసిన తర్వాత మనం ఫ్రెష్ అప్ అయిపోయి వరాహ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి. చూడండి కనిపిస్తుంది కదా. మేమైతే ఇంకా తినేసి వచ్చేసరికి ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఫుల్ వర్షం అండి. ఫుల్ అంటే ఫుల్ వర్షం, గంట పాటు చాలా వర్షం పడింది. మేము ఇక్కడ మనకు రేకులు అలా సెట్ చేశారు కదా మెట్లు పై భాగాన, స్వామివారికి మెట్లు పై భాగాన అక్కడైతే మేము కాసేపు నిలబడ్డాం అనమాట. ఇదంతా జనాలు అయితే చాలామంది వచ్చారండి. అసలు ప్లేసెస్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందులో చెప్పాలంటే మేము అదృష్టవంతులమే అనుకోవాలి. ఇంకా మళ్ళీ మేము నెక్స్ట్ అంటే మండే రోజు, మండే మేము ఇక్కడ కర్నూలు బయలుదేరే ముందు గోవిందరాజు గోవిందరాజు దర్శనం, అలివేలు మంగ దర్శనం చేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ నాన్స్, తర్వాత మష్రూమ్ కర్రీ ఇలా ఇవన్నీ తీసుకున్నాము. చూడండి ఇక్కడంతా మనకు స్వామివారి దర్శనం కోసం అయితే మేము వచ్చాము. లంచ్ చేసేసి స్వామివారి దర్శనం కోసం అయితే వచ్చేసామన్నమాట. లంచ్ అయిపోయిన తర్వాత మేము అలివేలు మంగమ్మ దర్శనం చేసుకోవడానికి వచ్చామన్నమాట. అలివేలు మంగమ్మ దర్శనం మనకు ఎలాగో మనకు ఫొటోస్ తీయనీయరండి, ఫొటోస్ తీయనీయరు కాబట్టి చాలా కష్టం అన్నమాట. గోవిందరాజుని అలాగే అలివేలు మంగని తెప్పోత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. మండే రోజు దర్శనం చేసుకున్నాము. మండే రోజు మేము కర్నూలు రిటర్న్ అయ్యాము. కర్నూలుకి మేము రీచ్ అయ్యేసరికి రెండు అయింది. వన్ వన్కి రావాల్సినది మాకు ట్రైన్ లేట్ కావడం వల్ల రెండు అయిందండి కర్నూలుకి వచ్చేసరికి. ఇక్కడ వచ్చేసి గోవిందరాజు టెంపుల్కి మనము ముందు వెళ్తుంటాం కదా, ఇక్కడ కూడా కోనేరు అనమాట.
ఇక్కడ కోనేరుకి పక్కలోనే మనకు వినాయకుని టెంపుల్ ఉంటుంది, చాలామందికి తెలుసు. విష్ణు నివాస్ ఉంటుందండి. మేము లాస్ట్ ఇయరు పోయిన లాస్ట్ పోయిన సంవత్సరం కాక అటు పోయిన సంవత్సరము మేము విష్ణు నివాస్లో తీసుకున్నాం అనమాట రూము. మాకు అక్కడ శ్రీనివాస కాంప్లెక్స్లో రూమ్ దొరకలేదు, విష్ణు నివాస్.